అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అనే కార్యక్రమమునకు స్వాగతం. లెంటు ఆరాధనలో మనం ఉన్నాం. కొద్ది సమయము ఉపవాస దీక్షను గూర్చి కొన్ని మాటలను మనము ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క లేఖనం అంటూ ఉంది, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకంగా దేవుని యొద్దకు రమ్మని ఆయన పిలుచుచున్నాడు. ఉపవాసము ద్వారా దేవునికి మనము సమీపస్తులుగా కాగలము. ఉపవాసము ద్వారా అనేక ఆశీర్వాదాలు మనం పొందుకోగలము. ఉపవాసము ద్వారా ఎన్నో రకాలైనటువంటి దీవెనలు, అద్భుతాలను మనం పొందుకోగలము. యేసుక్రీస్తు వారు ఎలాగ ఉపవాసం ఉండాలో చెప్పాడు. ఎందుకు ఉపవాసం ఉండాలో తెలియజేశారు. ఎప్పుడు ఉపవాసం ఉండాలో కూడా ఆయన బోధించాడు. ఆయన యొక్క సన్నిధిలో ఉన్నటువంటి దీవెనలు ఎలాగ పొందుకోవాలో వివరించారు. ఒకరోజు శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభుల దగ్గరకు వచ్చి, అయ్యా, మేము ఉపవాసములో ఉన్నాము, ఆహారాన్ని మానివేసి నిష్ఠ కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయితే నీ చుట్టూ ఉన్నటువంటి నీ శిష్యులు వారు ఉపవాసం ఉండడం లేదు అని యేసుప్రభులు వారిని అడుగుతూ ఉన్నప్పుడు యేసయ్య ఇలాగు సమాధానమిచ్చాడు. పెండ్లి కుమారుడు వారితో ఉన్నంతకాలము వారు ఉపవాసము చేయవలసిన అవసరత లేదు. పెండ్లి కుమారుడు కొనిపోబడిన తరువాత వారు ఉపవాసము చేస్తారు అని సమాధానమిచ్చారు. ఒక పెండ్లి విందు జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ వచ్చినటువంటి బంధువులందరూ మంచి మంచి ఆహారాన్ని తినాలి అని ఆశతో ఉంటారు. విందు యొక్క యజమానుడు యొక్క ఆశ కూడా అదే. కానీ అక్కడికి వచ్చినటువంటి వారు వండినటువంటి ఆహారాన్ని తినకుండా వాళ్ళందరూ ఉపవాసం ఉంటే యజమానుడికి సంతోషం ఉండదు, విందుకు వచ్చినటువంటి వారికి కూడా సంతోషం ఉండదు. అయితే ఆ పెండ్లి కుమారుడు కొనుపోబడిన తర్వాత మీరు ఉపవాసం చేయండి అంటున్నాడు యేసయ్య. యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాట, నేను పరమునకు వెళ్ళిపోయిన తర్వాత నా శిష్యులు ఉపవాస ప్రార్థనలు చేస్తారు, అప్పుడు చేయవలసిన సమయం వస్తూ ఉందని చెప్పినప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు మౌనం అయిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డ, నేటి ప్రపంచంలో ఈ రెండు ప్రశ్నలు ఉన్నవి. ఉపవాసము చేయవచ్చా, చేయకూడదా, చేస్తే ఎందుకు చేయాలి అని చాలామందికి అర్థం కానటువంటి ప్రశ్నలు వారి మనసుల్లో ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డ, యేసుక్రీస్తు వారు ఎక్కడైనా ఉపవాసం ఉండమన్నారా అంటూ అడుగుతూ ఉంటారు కొందరు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనము నుండి చూస్తే, మీరు ఉపవాసము చేయనప్పుడు ఇలాగు చేయండి అని యేసుక్రీస్తు వారు అక్కడ కొన్ని విషయాలు చెప్పారు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఎలాగుండాలి, ఎలాగ ఉండకూడదో తెలియజేస్తూ ఉన్నారు. మనుషులకు కనబడేటట్లు ఉపవాసం ఉండకండి, మీ ముఖాన్ని వికారంగా చేసుకుని ఉపవాసం ఉండకండి. మీ యొక్క పరమ తండ్రి రహస్యముందున్నటువంటి దేవుడు మిమ్మల్ని చూసే విధంగా మీరు మీ తలనంటుకోండి, మీ ముఖాన్ని కడుగుకొనండి, మీరు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని అప్పుడు మీరు ప్రార్థన చేయండి అంటాడు. తలను మరి అంటుకోమని ఎందుకు యేసుప్రభు చెప్పాడు? ముఖాన్ని కడుగుకోమని ఎందుకు యేసుప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారంటే, తలను అంటుకోవడం అంటే తలలో ఉన్నటువంటి మురికి పైకి కనబడదు. రహస్యముగా ఉన్నటువంటి మన అంతరంగంలో ఉన్నటువంటి అతిక్రమములు మనుషులకు కనబడకపోవచ్చు, కానీ దేవునికి సమస్తము కనబడుతూ ఉంటాయి. రెండవది, ముఖం మీద ఉన్నటువంటి ఆ మురికి ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తికి కనబడుతూ ఉంటాయి. కొన్ని కనిపించే అతిక్రమములు, కొన్ని కనబడినటువంటి రహస్యమైన అతిక్రమములు ఉంటూ ఉంటాయి. కనుక వీటిని మీరు కడుగుకొనండి పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకోమని యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు. కనుక మీరు ఈ పని చేసిన తర్వాత మీ గదిలోనికి వెళ్ళి మనుషులకు కనబడే విధంగా కాకుండా పరమ తండ్రికి కనబడే విధంగా, పరమ తండ్రికి వినబడే విధంగా మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు యేసయ్య. మనం ఉపవాసం చేసేటప్పుడు పరమ తండ్రికి మన మనవి వినబడాలి, పరమ తండ్రి మన యొక్క మనవిని అంగీకరించాలి అని మనము ప్రార్థన చేయాలి. కొంతమంది వ్యక్తులు దేవుని దగ్గరకు వచ్చి ఇలాగ అడిగారంట. యెషయా గ్రంథములో 58వ అధ్యాయం 3 నుంచి 5 వచనాల వరకు చూస్తే, అయ్యా మేము ఉపవాసం ఉంటున్నప్పుడు నీవెందుకు చూడడం లేదు? మేము ఉపవాసం ఉండి ఆహారాన్ని మానివేసి, నీటిని త్రాగడం మానివేసి ఎంతో దీక్షగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నామే, నీవెందుకు మమ్మల్ని చూడడం లేదంటే దేవుని యొక్క సమాధానము క్రింద వ్రాయబడి ఉంటుంది. మీరు ఉపవాసం ఉన్నప్పుడు దురాశలు కలిగినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, అన్యాయముగా గుదులాడుచూ ఉన్నారు. మీ స్వరము దేవునికి వినబడకుండా మనుషులకు మాత్రమే వినబడేటట్లుగా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ మీరు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? దుర్మార్గులు కట్టినటువంటి కట్లు మీరు విప్పాలి, కాడిమాను మోకులను మీరు తొలగించాలి, బాధించబడే వారిని మీరు విడిపించాలి, ప్రతి కాడిని మీరు విరగొట్టాలి, ఆహారము ఆకలిగొనినటువంటి వారికి పెట్టాలి, రక్త సంబంధులు వచ్చినప్పుడు మీ ముఖాన్ని తిప్పుకోకూడదు.
దిక్కుమాలిన వారు మీకు కనబడినప్పుడు మీ ప్రక్కన చేర్చుకోవాలి, మీ ఇంటను చేర్చుకోవాలి. వస్త్రహీనుడు కనబడినప్పుడు మీకు ఉన్నటువంటి దానిలో కొంచెము వారికి సహాయము చేయాలి. ఈ పనులు చేసి మీరు అడిగితే అప్పుడు మీ జీవితము వెలుగుగా ఉంటుంది, మీకు స్వస్థత శీఘ్రముగా వస్తుంది, మీ బ్రతుకులో మీరు ఆశించినది దొరుకుతుంది, మీ మార్గాలు సరళము చేయబడతాయి, మీ బ్రతుకులు అద్భుతాలు చూస్తారు అని యేసయ్య దేవాతి దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉంటాడు. కనుక మనము ఈ క్రమాన్ని పాటించి మనము ఉపవాస దీక్షలో ముందుకు కొనసాగాలని ఈ మొదటి దినము మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీ జీవితాలు ఏమి కావాలని దేవుడు కోరుకుంటున్నాడంటే, మొదటి తిమోతి పత్రికలో 3వ అధ్యాయం 9వ వచనంలో పవిత్రమైన మనస్సాక్షితో ఉండాలని ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు పౌలు. మన జీవితాలు పవిత్రమైనటువంటి మనస్సాక్షిని మనము కలిగి ఉండాలి. యోసేపు దగ్గరకు సాతాను పలు విధాలుగా శోధన కలిగించడానికి వచ్చింది. ఒక దినము అతనిని పట్టుకుని ఎంతో శోధించిన అతడు దాని దగ్గర నుంచి పారిపోయి తప్పించుకుని పవిత్రుడిగా నిలబడ్డాడు. మంచి మనస్సాక్షి కలిగినటువంటి బిడ్డగా దేవుని ఎదుట కనబడినప్పుడు అతడు ఒక ప్రధానమంత్రిగా దేవుడు అతని జీవితంలో కార్యాన్ని జరిగించాడు. అతని జీవితము ఆశీర్వాదకరమైనటువంటి జీవితముగా మార్చుకోవడానికి మంచి మనస్సాక్షిని అతడు సంపాదించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మన యొక్క జీవితాల్లో మనకున్నటువంటి కల్మషాన్ని తొలగించుకుని ప్రభు పాదాలను పట్టుకుని, ప్రభువా నా అపరాధాలు మన్నించమని ప్రభువును బ్రతిమాలుకోవాలి. నేను తెలిసి చేసిన, తెలియక చేసిన ప్రతి అపరాధాలను మీరు మన్నించండి, క్షమించమని దేవుణ్ణి అడగాలి. మన జీవితాల్లో ఉన్న ప్రతి అపవిత్రతను తొలగించుకోవాలి. మన జీవితంలో ఉన్న ప్రతి రహస్యకరమైన బ్రతుకును దేవుని ఎదుట పెట్టి ప్రార్థన చేసుకోవాలి. గెహజీ అనే ఒక వ్యక్తి కొరకు మనకు తెలుసు. అతడు దురాశ కలిగినటువంటి వ్యక్తిగా బంగారాన్ని, వస్త్రాన్ని, బహుమతులను కోరుకున్నటువంటి వ్యక్తిగా పరుగులు తీశాడు. దానిని సంపాదించుకుని తెచ్చుకుని దానిని దాచపెట్టుకుని ఏమీ తెలియని వ్యక్తిగా వచ్చి నిలబడ్డాడు. ఆ దినము ప్రవక్త అడుగుచూ ఉన్నాడు, గెహజీ ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే, ఏంటి గురువు గారు అలా మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని విడిచి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళానా? మీకు తెలియదా, నేను మీ దగ్గరే ఉంటాను. నా తల్లిదండ్రులను విడిచి మీ దగ్గరే బ్రతికాను కదా, నా అన్నదమ్ములను విడిచి నీ దగ్గరే పెరిగాను కదా, నీతోనే ఉంటున్నాను కదా, నీతోనే తింటున్నాను కదా, నీతోనే సహవాసంలో ఉన్నాను కదా, నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్తానయ్యా? మిమ్మల్ని కాదని నేను ఏదైనా చేయగలనా అని అడుగుతాడు.
అప్పుడు ప్రవక్త అన్నటువంటి మాట, నీవు రథము వెంబడి పరిగెత్తుకుని వెళ్ళి వస్త్రాలను తెచ్చుకుంటున్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా అని ప్రవక్త అనగానే అప్పుడు అనుకున్నాడు, అయ్యో నేను చేసినటువంటి తప్పిదము నా గురువుకి తెలిసిపోయిందని బాధపడ్డాడు. అంతేకాదు, శాపాన్ని తెచ్చుకుని దేవుని కోపాన్ని, ప్రవక్త యొక్క కోపాన్ని పొందుకుని వ్యాధి కలిగినటువంటి వ్యక్తిగా బయటికి వెళ్ళవలసి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాటలు వినుచున్న సహోదరుడా, మంచి మనస్సాక్షిని కలిగి నీవు జీవించు. ఈ 40 దినాల ఉపవాస దీక్ష ద్వారా దేవుడు మన యొక్క జీవితాలను మార్చాలని, మంచి మనస్సాక్షిని మనకివ్వాలని, దేవునికి ఇష్టమైన పాత్రగా దేవుడు నిన్ను మలచాలని, ఈ సంవత్సరపు ఉపవాస దీక్షల ద్వారా దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిగించాలని నీవు దేవునికి మొరపెట్టు. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు నీ ప్రార్థనకు ప్రతిఫలమిచ్చి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తాడని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. దేవుని లేఖనంలో మనము చూస్తాము, యాకోబు పత్రికలో 1వ అధ్యాయము 15వ వచనంలో, దురాశ గర్భము ధరించి పాపమును కనును. గేహజీ దురాశను కలిగి పరుగులు తీశాడు. అది పాపాన్ని, దేవుని కోపాన్ని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, పాపము వలన వచ్చు జీతము మరణము. ఈ మరణమును మానవుడు అనుభవిస్తున్నాడు గనక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి లోకంలోనికి మానవుడిగా వచ్చి ఆ మరణాన్ని ఏమి చేస్తాడని వ్రాయబడి ఉందంటే, దేవుని యొక్క లేఖనం అంటూ ఉంది, ఆ మరణాన్ని దేవుడు మృంగివేశాడు అని వ్రాయబడి ఉన్నది. 116వ కీర్తన 8వ వచనంలో, మరణము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అని అక్కడ వ్రాయబడి ఉన్నది. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, ఆ మరణాన్ని తప్పించడానికి క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు మానవుడిగా జీవించి మన కోసము 3.5 సంవత్సరాలు పరిచర్యను చేసి ఆయన రక్తాన్ని చిందించి ఆయన ప్రాణాన్ని బలిగా అర్పించి అనేక శ్రమలను పొంది మనకు క్షమాపణ అనుగ్రహించి ఉన్నాడు. మానవుడు అనుభవిస్తున్న మరణాన్ని, దుఃఖాన్ని ఆయన మింగివేసి మనకు జీవాన్ని ప్రసాదించి మోక్షాన్ని, పరలోకాన్ని మనకు అనుగ్రహించి ఆయన పరమునకు వెళ్ళి ఉన్నాడు. నీవు విశ్వాసముతో భక్తిగా జీవిస్తే, ఆయన రక్షణ పొందిన బిడగా నీవు ఉంటే, ఆయన తిరిగి రానై ఉన్నాడు. ఆ పరమునకు నిన్ను తీసుకుని వెళ్ళడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. భక్తి కలిగిన బిడ్డగా ఉండు.
ఉపవాసములోను, సహవాసములోను, దేవుని యొక్క సాక్ష్యములోను, దేవుని యొక్క సన్నిధిలోను భయభక్తి కలిగి నీవు జీవించినట్లయితే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క మొదటి సందేశము ద్వారా నీ బ్రతుకుల్లో ఏది కావాలో అది తెలియజేస్తూ ఉన్నాడు. ఉపవాసం ఉన్నటువంటి నీవు చేయవలసినటువంటి పనిని, చేయకూడనటువంటి పనిని కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు గనక వాటిని నీవు తెలుసుకుని ఆ ప్రకారంగా నీ ఉపవాస దీక్షలను కొనసాగించు. దేవుడు నీకు దీవెన అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.